బాలికలకు పౌష్టికాహారం ఎంతో ముఖ్యమని, శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే మేధాశక్తి సమృద్ధిగా ఉంటుందని మాజీ T T D board member Muramshetti Ramulu అన్నారు. బాలికా సాధికారిక దినోత్సవం సందర్భంగా సిద్దిపేట ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో SRR ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు అల్పాహార కార్యక్రమం చేపట్టారు. ప్రభుత్వం పదవ తరగతి విద్యార్థులకు స్పెషల్ క్లాసులు చేపట్టిన సందర్భంగా తన వంతుగా ప్రతిరోజు అల్పాహారం అందిస్తామని మురంశెట్టి రాములు తెలిపారు. సిద్దిపేట పట్టణంలోని గవర్నమెంట్ న్యూ హై స్కూల్లో ఇప్పటికే కార్యక్రమం కొనసాగుతుందని, నేటి నుండి ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో కూడా అల్పాహారం అందిస్తామని తెలిపారు. విద్యార్థులందరూ బాగా చదివి పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ పూర్ణిమ ఎల్ఎం, అడ్వకేట్ రేణుక, పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులు పలువురు పాల్గొన్నారు.
డబ్బున్నవాడు ధనవంతుడు కాడు, దానగుణంగా ధనవంతుడు అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు నాలాగనే తాతలు అంటే వైశ్య వరిష్ఠ మహాసభ అంటే వరిష్ఠ అంటే పెద్దలు కాబట్టి వైశ్య వరిష్ఠ మహాసభ ద్వారా మా మనవరాళ్ళకు తాతల సేవ అనే కార్యక్రమం తీసుకొని రూపొందించి ఇది ప్రతి ఒక్క స్కూళ్ళల్లో తమ వాళ్ళు వాళ్ళు చదువుకున్న స్కూళ్ళల్లో ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఒక తాతల వయసైనా కాదు కానీ పూర్వ విద్యార్థులు ఎవరైనా కానీ ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమం చేపట్టి మన పిల్లల్లో దేవుడు ఉంటాడు కాబట్టి వాళ్ళందరి పిల్లల్ని పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళ కపటమెరుగని కరుణామయులే, ఇది అందరి దేశం ఎరుగున్నది కాబట్టి ఏంటంటే పిల్లలకి పెట్టినట్లయితే మన దేవునికి పెట్టిన నైవేద్యంతో సమానం. ఎందుకంటే వాళ్ళకి ఏమీ తెలియదు పాపం. కాబట్టి ఆ పిల్లలకి పెడితే ఎగ్జామ్ రాయడం కూడా వాళ్ళకి ఉత్సాహం ఉంటుంది. ఎందుకంటే మధ్యాహ్నం ఉంటే ఒకటి ఒకటిన్నర తింటారు కాబట్టి దాని తర్వాత వాళ్ళకి ఏమి ఉండదు కాబట్టి వాళ్ళ కొడుకుల ఇంత ఆసరతో పడి వాళ్ళు చాలా మంచి చదువుకున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినాం. తర్వాత ఈ కార్యక్రమానికి దీనికి అవకాశం ఇచ్చినటువంటి ఈ గర్ల్స్ హై స్కూల్ ప్రిన్సిపల్ కానీ వాళ్ళ ఉపాధ్యాయ మన మొత్తము వాళ్ళ స్టాఫ్కు పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఓం నమో వెంకటేశాయ, జై గణేష్.
నలభై మూడో వార్డులో ఉన్న గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులు ఎస్ఎస్సి వాళ్ళకి ఎక్స్ట్రా క్లాసెస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఏమైనా సాయంకాలం కొద్దిగా టిఫిన్ అరేంజ్మెంట్ చేయడం రాములన్న గారికి చెప్పగానే చేసినందుకు ముందుగా రాములన్నకు ధన్యవాదాలు. ఇటు కార్యక్రమాన్ని రోజు ఈ నూట యాభై ఐదు మంది అరవై మంది పిల్లలకి అల్పాహార ప్రోగ్రాంను రాములన్న గారు అరేంజ్ చేసినందుకు ధన్యవాదాలు. అలాగే ఇటు కార్యక్రమానికి మా అడ్వకేట్ రేణుక గారు, మోహన్ అన్న గారు మరియు ఉపాధ్యాయులు, మేడమ్స్ అందరికీ నా యొక్క మా నలభై మూడో వార్డు తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను.